వర్షాకాలంలో పాములు ఎక్కువగా బయట సంచరిస్తూ ఉంటాయి. ఈ క్రమంలోనే జనావాసాల్లోకి వస్తూ కార్లు, బైకులు, ఏసీలు ఒకటేమిటి ఎక్కడ పడితే అక్కడ తిష్ట వేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తాయి. పాముల వీడియోలు తరచుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటాయి. కొన్ని వీడియోలు చూస్తే ఆశ్చర్యంగా ఉంటే మరికొన్ని వీడియోలు చూస్తే విడ్డూరంగా ఉంటాయి. ప్రస్తుతం స్నేక్ క్యాచర్ ను చూసి భయపడిన ఓ కోడెనాగుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారింది. వైరల్ అవుతున్న ఈ వీడియో ప్రకారం ఓ ఇంటి ఆవరణలోకి ఓ నాగుపాము వచ్చింది. ఆ ఇంటి వారు దానిని గమనించి స్థానిక స్నేక్ క్యాచర్ కు సమాచారం ఇచ్చారు. వెంటనే రంగంలోకి దిగిన స్నేక్ క్యాచర్ పామును పట్టుకునే ప్రయత్నంలో దాని దగ్గరకు వెళ్లేందుకు ప్రయత్నించాడు. అంతే, స్నేక్ క్యాచర్ ను గమనించిన ఆ కోడెనాగుకు సీన్ అర్థమైంది. తన పని అయిపోయింది అనుకుని భయపడిపోయి పడగ విప్పి బిత్తర చూపులు చూస్తూ అక్కడి నుంచి తప్పించుకునేందుకు తెగ ప్రయత్నించింది. పాము మెల్లగా వెనకకు పాకుతూ వెళ్లేందుకు ప్రయత్నించింది. జారుకుంటున్నట్లు వెనక వైపున వెళ్ళింది. పాము పరిస్థితిని అర్థం చేసుకున్న స్నేక్ క్యాచర్ జాగ్రత్తగా దాన్ని పట్టుకుని తీసుకువెళ్లి అడవిలో వదిలేశారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోపై నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు.